యువకుడు ఎర్రంనాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖ మంత్రి అయ్యాడు. ఆ రోజు నుంచి ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, తెలుగు రాష్ట్రాలను విమానయాన రంగంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలని అహర్నిశలు కృషి చేస్తున్నాడు. 25 సంవత్సరం నాటికి విశాఖపట్నంకు సమీపంలో ఉన్న భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ప్రైవేటు రంగంలో తీర్చిదిద్దాలని ఆయన కృత నిశ్చయంతో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు మార్గదర్శకంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు మన దేశం నుంచి ఇతర దేశాల నుంచి రావటానికి విమానాశ్రయాల అభివృద్ధి అనేది చాలా కీలకంగా మారబోతుందని గమనించి విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని భారతదేశంలో టాప్ 10 విమానాశ్రయాలుగా, టాప్ 10 ఎయిర్పోర్ట్స్లో పెట్టాలని, మనం మొదటి 10 ర్యాంకులలో విజయవాడ విమానాశ్రయం ఉండాలని ఆయన ఎంతగానో కృషి చేస్తున్నాడు. ఆ దిశగా ఆయన అడుగులు వేస్తున్నాడు. దానికి కీలకం మన విజయవాడ నగరం నుంచి భారతదేశంలో ప్రతి నగరానికి విమాన సేవలు ఉండాలి. అంతేకాకుండా విజయవాడ నుంచి అమెరికాకి, ఆస్ట్రేలియాకి, లండన్కి, అన్ని నగరాలకి, గల్ఫ్ దేశాలకు విమానాలు నడపాలి. వచ్చి 3 నెలలు అయింది. 3 నెలల్లోనే 4 కొత్త విమాన సర్వీసులను ప్రవేశపెట్టాడు రామ్మోహన్ నాయుడు. మొట్టమొదటిది విజయవాడ నుంచి బొంబాయి వరకు రోజుకు 2 సర్వీసులు ప్రారంభించేలా చర్యలు తీసుకున్నాడు. ఇండిగో యాజమాన్యాన్ని పిలిచాడు. మీరు విజయవాడ నుంచి బొంబాయికి రెండు సర్వీసులు నడపండి అన్నారు, రోజుకు 2 ట్రిప్పులు. వాళ్ళకి ఇండిగో వాళ్ళని ఆదేశించాడు. విజయవాడ నుంచి ఢిల్లీకి మీరు ఒక సర్వీసు నడపమన్నాడు. అప్పటికి 3 అయినాయి. ఆయన 1 సెప్టెంబర్ రోజు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎయిర్ ఇండియా ఇప్పటి వరకు మనకి విజయవాడ నుంచి బెంగళూరు వరకు 72 సీట్లు కలిగిన ATR విమానం నడుస్తూ ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఒక పెద్ద విమానం ATR కాకుండా 176 సీట్లుండే 737 737 బోయింగ్ని ప్రవేశపెట్టారు. దాంతో దాదాపు 2 రెట్ల ప్రయాణికులు బెంగళూరుకు వెళ్ళగలుగుతాం.
ఈ 4 సేవలు ప్రవేశపెట్టి 3 నెలల్లో 5 సంవత్సరాల కాలంలో విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని హైదరాబాదు శంషాబాద్ను తలతన్నేలా తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు యొక్క మార్గదర్శకంలో యువకుడు తండ్రి స్ఫూర్తితో, ఎర్రమనాయుడు స్ఫూర్తితో పనిచేస్తున్న రామ్మోహన్ నాయుడు ప్రధానమంత్రి యొక్క ప్రశంసలను అందుకుంటా, శభాష్, యూత్ అంటే ఇలా ఉంటారు చూడండి, రామ్మోహన్ నాయుడు చూడండి, ఎంత డైనమిక్గా, ఎంత చక్కగా, నీతిగా, నిజాయితీగా, పారదర్శకతతో, పైగా లోక్సభలోనూ రాజ్యసభలోనూ వచ్చే ప్రశ్నలను ఈ చొప్పదండు ప్రశ్నలు కాంగ్రెస్ వాళ్ళు సంధిస్తుంటే ప్రతిపక్ష పార్టీలైన మమతా బెనర్జీ పార్టీ వాళ్ళు, తమిళనాడు డిఎంకే వాళ్ళు, వాళ్ళ సభ్యులు ప్రశ్నించే ప్రశ్నలు, చొప్పదండు ప్రశ్నలను ధీటుగా సమాధానమిస్తూ ఇతను ప్రధానమంత్రి యొక్క ఆయన అభిమానాన్ని కూడా చూరగొనటం విశేషం. రామ్మోహన్ నాయుడు ఈరోజు మన 2 రాష్ట్రాలలో విమానయాన సేవలే కాదు, భారతదేశం అన్ని ఎయిర్పోర్ట్లు కూడా కేవలం ప్రభుత్వ రంగ సహాయంతోనే కాకుండా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో, ఎందుకంటే విమానాలు నడిస్తే మరి పెట్టుబడులు వస్తాయి. వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు విమానాశ్రయం కూడా లేదు, ఎయిర్పోర్ట్ లేదు, మేమెట్లా వస్తామంటారు. కనుక దానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే చంద్రబాబు నాయుడు యొక్క సంకల్పానికి చేదోడు వాదోడుగా విమానయాన రంగాన్ని కూడా బలోపేతం చేయటానికి తన వంతు కృషి చేస్తున్న రామ్మోహన్ నాయుడు కేవలం తెలుగు ప్రజల అభిమానాన్నే కాదు, భారతదేశ ప్రజల అభిమానాన్ని కూడా చూరగొనటం విశేషము.